మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మండల పరిషత్ కార్యాలయం జరిగిన సర్వసభ్య సమావేశంలో మాజీ మంత్రి, మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి పాల్గొనడం జరిగింది. అలాగే నేటితో మండల పరిషత్ సభ్యుల పదవీ కాలం పూర్తి అయిన సందర్భంగా ప్రజాప్రతినిధులకు జరిగిన సన్మాన కార్యక్రమంలో పాల్గొని ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలను, కోఆప్షన్ సభ్యులను సన్మానించడం జరిగింది.
ఈరోజు మన మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశానికి, ఆఖరి సమావేశానికి మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు. ఈరోజు మన గౌరవ సభాధ్యక్షురాలు మన ఎంపీపీ రజనీ మల్లారెడ్డి గారు, అదే మాదిరిగా మా జెడ్పీటీసీ శైలజ విజేందర్ రెడ్డి గారు, మా బ్యాంక్ మనది గోల్డెన్ పీరియడ్. ఈ 5 సంవత్సరాలదైతే పని చేసినామో ఎప్పటికి చరిత్రలో నిలిచిపోయే పని చేసినాం మనం. మనకు తెలియదు మన బలం, మనకు మనం మామూలు పని చేయలే. తెలంగాణలో ఈ 17 గ్రామాలు మన మండలంలో, మేడ్చల్ మండలంలో 17 గ్రామాలను అద్భుతంగా తీర్చిదిద్దినాం. మన అక్క చెల్లెళ్ళకు, ఆడబిడ్డలకు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తే మట్టి అంటకుండా చేసినాం. ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి మంచినీళ్ళు ఇప్పించినాం. 24 గంటల కరెంట్ ఇచ్చినాం. దేశంలో ఎక్కడ లేని విధంగా మేడ్చల్ మండలం, మేడ్చల్ నియోజకవర్గం అభివృద్ధి చేసినాం. దేశంలో మేడ్చల్ నియోజకవర్గం అసలు నియోజకవర్గం దేశంలో ఎక్కడ లేదు, రాష్ట్రంలో కాదు దేశంలోనే లేదు. ఎందుకంటే 3 కార్పొరేషన్లు, 7 మున్సిపాలిటీలు, 61 గ్రామాలు, ఎంపీపీలు 5గురు, జెడ్పీటీసీ 5గురు, మళ్ళా ఇవన్నీ కూడా ఉన్నది ఏకైక నియోజకవర్గం మేడ్చల్.
210 మంది కార్పొరేటర్లు, కౌన్సిలర్లు ఉన్నారు మన దగ్గర, 61 మంది సర్పంచులు ఉన్నారు. ఇవన్నీ కూడా 10 చైర్మన్లను మనమే గెలిపించుకున్నాము. అదే మాదిరిగా మార్కెట్ చైర్మన్ మన దగ్గర ఉండే, మళ్ళా గ్రంథాలయ చైర్మన్ మన దగ్గరనే ఉండే, జిల్లా చైర్మన్ మన దగ్గరనే ఉన్నాడు. అట్లా 13 మంది చైర్మన్లు, మేయర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు దేశంలో ఎక్కడ లేని విధంగా మన మేడ్చల్లో మనం గెలిపించుకున్నాము, దాన్ని చేసినాము, మంచి అభివృద్ధి చేసినాము. ఇప్పుడు 5 గ్రామ పంచాయతీ కొత్త సర్పంచులు చేసుకున్నాక 5 గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కట్టుకున్నాం. లింగాపూర్లో గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టుకున్నాం, సైదోన్గడ్డ కట్టుకున్నాం, బయట కోనేపల్ల, మాసేపల్ల, సైదోన్గడ్డల, ఇవన్నీ కూడా కొత్త గ్రామ పంచాయతీలు కట్టుకున్నాం. ఇవన్నీ కూడా ఎప్పటికీ చరిత్రల మనం పవర్లో ఉండని లేకపోని చరిత్రలో మిగిలిపోయేలా పనిచేసినాం. గట్టిగా సమానం కొట్టున్నాం. ఎవరు చేయలేరు ఈ పనులన్నీ. ప్రతి గ్రామంలో రోడ్లు వేయించుకున్నాము, మంచి దేవాలయాలు పాత ఏమైనా పెండింగ్ ఉన్న గుళ్ళు కట్టించినాము, ఇవన్నీ కూడా చేసినాము. నాకు కూడా నా జన్మ ధన్యమైపోయింది. ఎందుకంటే నేను ఒకసారి మినిస్టర్ అయినప్పుడు నా చేతుల మీద ఇంత గొప్ప పనులు జరిగినాయి అంటే నేను నిజంగా అదృష్టవంతుడు, భగవంతుని నాకు ఆశీర్వాదం ఉంది. అందుకే ఎవరు కూడా చేయలేరు, చెయ్యలేని పనంతా మీరందరూ కూడా చేసారు కాబట్టి మీరు ఎప్పుడు కూడా చరిత్రలు నిలిచిపోతారు. ఈ బ్యాచ్ గోల్డెన్ బ్యాచ్, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీ కానీ, అధికారులు కానీ, బ్యాంక్ డైరెక్టర్లు కానీ, బ్యాంక్ చైర్మన్లు కానీ, కోఆప్షన్ మెంబర్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక చరిత్రలు నిలిచిపోతారు. ఎందుకంటే వాళ్ళు మామూలుగా ఒడ్లు కొనుగోలు కానీ, గోదాములు కానీ పర్ఫెక్ట్గా అన్ని విధాలు వాళ్ళు సొంతం అధికారుల కంటే కూడా ఎక్కువ పనిచేసారు. వాళ్ళు వాళ్ళ ఇంట్లో పంట పండితే ఎట్లా అమ్ముతారో అట్లా తీసుకొచ్చి రైతులకు హెల్ప్ చేసి ధాన్యం కాంటలు పెట్టి మళ్ళీ వాళ్ళకు 2-3 దినాల్లో డబ్బులు వేయించిన ఘనత కూడా మన బ్యాంకు చైర్మన్. అట్లా ఎక్కడ కూడా జరగలే ఆ పని. మన మేడ్చల్లో జరిగింది, మేడ్చల్ నియోజకవర్గంలో జరిగింది. కాబట్టి మనం గర్వంగా చెప్పుకోవచ్చు, ప్రౌడ్గా ఉండొచ్చు. మన లెక్క ఎవరు కూడా పని చేయలేరు, చెయ్యరు కూడా. అధికారులు కూడా మనకు మంచిగా సహకరించారు, ప్రతి ఒక్కరు కూడా బాగా చేసింది. కాబట్టి మనం ఎప్పుడు మంచి పేరుతో ఉండాలి. ఇంకా ముందు కూడా మీకు మీ అదృష్టం ఏంటంటే మీ అదృష్టం చాలా బాగున్నట్టుంది. మీది లాస్ట్ బ్యాచ్. ఎంపీపీలు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ ఈ గవర్నమెంట్ చేసేటట్టు కనిపిస్తలేదు. కాకపోతే మీరు అంతా అప్గ్రేడ్ అవుతారు. జిహెచ్ఎంసీలో కలిపితే మీరంతా కార్పొరేటర్లు అవుతారు, డిప్యూటీ మేయర్లు అవుతారు, మేయర్లు అవుతారు.
మళ్ళీ ఎమ్మెల్యేలు కూడా సీట్లు పెరుగుతున్నాయి, ఎమ్మెల్యేలు కూడా అవుతారు, మీరు మినిస్టర్లు కూడా అవుతారు. ఈ అవకాశాలన్నీ మీకే ఉన్నాయి. ఎప్పుడు ప్రజలలో ఉన్నోళ్ళు ఎప్పుడు ప్రజలు తప్పకుండా గుర్తుపడతారు. నేనే ఉన్నా, ఎంపీగా ఉన్నా, మంచిగా ప్రజలు ఆదరించారు, మళ్ళీ ఎమ్మెల్యే గెలిపించారు, మళ్ళీ గవర్నమెంట్ వచ్చిండే, ఆ గవర్నమెంట్ మళ్ళీ మినిస్టర్ కూడా ఇచ్చింది, మళ్ళీ ప్రజలలో మంచిగా పనిచేసినాం, మళ్ళీ ఎమ్మెల్యే గెలిపించారు. ప్రజలకు పని చేస్తే తప్పకుండా గెలిపిస్తారు. నాకు కూడా మంచి అదృష్టం, నాకు ఓటమి అనేది తెలియదు తెలుసు. కాబట్టి ఇదంతా మీ ఆశీర్వాదం. మీరందరూ ఉండబట్టేనే కదా నేను గెలిచిన. సర్పంచులు, ఎంపీటీసీలు నన్ను గెలిపించినాక అక్కడిక్కడ పోయినారు, కానీ నన్ను గెలిపించదాకా మాత్రం పట్టుబట్టి కదలకుంటున్నారు. అంతేనా? కాబట్టి మనం ఇంకా పని చేయాలి, ప్రజలను ఉండాలి. ప్రజలు ఎప్పుడు అన్ని గమనిస్తూనే ఉంటారు. ఎవరు పని చేస్తారు, ఎవరు పని చేయరు, ఎవరు ఎట్లా మాట్లాడతారు అన్ని గమనిస్తారు. మనం అనుకుంటాం ఓటేసి 5 ఏళ్ళ దాకా మనం నిమ్మలంగా ఉండొచ్చు, కాదు. ప్రజలు ఎప్పుడు గుర్తుపడుతూనే ఉంటారు, గమనిస్తూనే ఉంటారు. మళ్ళీ ఎలక్షన్లో వచ్చినప్పుడు మళ్ళీ తడాక చూపిస్తారు. కాబట్టి మనం ప్రజలలో ఉండాలి, ప్రజల ఆశీర్వాదం పొందాలి. మనం అందరం కూడా గొప్పలం కావాలని కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు. నమస్కారం. చాలా మంచిగా పెద్దగా చేసి పెట్టమ్మా. ధన్యవాదాలు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. షామీర్పేట్ మండలంలో లాస్ట్ ఆఖరి సర్వసభ సమావేశానికి మా ఎంపీపీ గారు కానీ, మా ఎంపీటీసీలు కానీ, మా మాజీ సర్పంచులు కానీ, మా పార్టీ అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరు కూడా అందరూ వచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఏది ఏమైనా మేడ్చల్ నియోజకవర్గం అనేది ఒక దేశంలోనే ఒక చరిత్ర. ఎందుకంటే 3 కార్పొరేషన్లు, 7 మున్సిపాలిటీలు, 61 గ్రామ పంచాయతీలు, 5 ఎంపీటీసీలు, 5 ఎంపీపీలు, ఇట్లా ఒక జిల్లా పరిషత్ చైర్మన్, ఒక మార్కెట్ చైర్మన్, ఒక గ్రంథాలయ చైర్మన్, ఇట్లా మొత్తంలో ఇన్ని 210 కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, ఇన్ని రకాల కూడా ఇంతమంది ఉండడం దేశంలో ఒక్క నియోజకవర్గంలో ఉండడం అది మేడ్చల్ నియోజకవర్గమే. కాబట్టి నా పీరియడ్ల మా సీఎం కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఇవన్నీ కూడా 95% మేము గెలుచుకొని తెలంగాణలో మేడ్చల్ అభివృద్ధి చేసినట్టు ఇలా 61 గ్రామాలు ఉన్నాయి. ఇలా షామీర్పేట మండలం ఉంది. ప్రతి గ్రామంలో మా ఆడబిడ్డలకు, అక్క చెల్లెళ్లకు ఎవ్వరు కూడా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తే మట్టంటకుంట రోడ్లు వేసిన ఘనత మా మా టీం ప్రతి గుడి కూడా 120 గుళ్ళు కట్టించిన ఘనత కూడా మా టీం. మా ఎంపీపీ గారు, మా ఎంపీటీసీలు అందరూ కూడా కష్టపడ్డారు. ఇది చరిత్రలో నిలిచే టీం ఇది. మా ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు వీళ్ళంతా ఒక చరిత్రలో నిలిచిపోతారు. ఎందుకంటే 61 గ్రామాలు ఉన్నాయి మేడ్చల్ మండలంలో, మేడ్చల్ నియోజకవర్గంలో. 61 గ్రామాలలో 61 గ్రామాలకు కూడా ప్రతి రోడ్ వేసినాం, ప్రతి గుడి కట్టించినాం, ప్రతి ఇంటికి తాగునీరు ఇచ్చినాం, ప్రతి ఒక్కరికి కూడా 24 గంటల కరెంట్ ఇచ్చినాం. అన్ని రకాలు కూడా ఇది గోల్డెన్ బ్యాచ్. ఈ టీం చరిత్రలో నిలిచిపోతుంది. ఈ తర్వాత షామీర్పేట మండలం అది జిహెచ్ఎంసీలో కలుస్తుందా, మున్సిపాలిటీలో కలుస్తుందా, ఏది కలిసినా మనకు తెలియదు. గవర్నమెంట్ ఎట్లా చేస్తే అట్లా. కానీ ఇప్పుడైతే వీళ్ళు 5 ఏళ్ళు ఈ సేవ చేసే చూడు, ఎప్పటికి చరిత్రలో నిలిచిపోతుంది. ఇంత మంచి బ్యాచ్ ఎక్కడ దొరకదు. వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. గట్టిగా చప్పట్లు కొట్టరు అందరు.
నమస్కారం. నేను ఈ శామీర్పేట మండలానికి జెడ్పీటీసీగా 5 ఏళ్లు సేవ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క ఎంపీటీసీలు కానీ, ప్రతి ఒక్క సర్పంచ్లు కానీ చాలా బాగా ఈ యొక్క జర్నీని చాలా బాగా వాళ్ళు ప్రజలకి సేవ చేసిర్రు. నేను కూడా ప్రతి ఒక్క ఎంపీటీసీ కానీ, ప్రతి ఒక్క సర్పంచ్ గారితో మంచిగా ప్రతి ఒక్క అభివృద్ధి పనుల అన్నింటినీ నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్క విలేజ్ లో రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, ప్రజలకు సంబంధించిన ప్రతి ఒక్క పనులను మేము దగ్గరుండి చూసుకొని అన్ని పనులని మా సొంత ఇంటి పనులలాగా చేసుకొని మేమందరం కలిసిమెలిసి చాలా బాగా ఈ ప్రయాణాన్ని కొనసాగించినాము. ఇవాళ రేపటితోని మా జెడ్పీటీసీ అందరికీ ఆఖరి రోజు. ఈరోజు ఎంపీటీసీలకి ఆఖరి రోజు కాబట్టి ఈ యొక్క ఫేర్వెల్ పార్టీని మేము చాలా సంతోషంగా అందరము సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. మాకు మా ఒక పరిధి అయిపోయిందని మేమేం బాధపడట్లేదు. మేము చాలా బాగా ఈ జర్నీని చేసినాము. మళ్ళీ మళ్ళీ మాకు ప్రజలు ఇదే ఆదరణ ఇస్తారని నేను శామీర్పేట మండల ప్రజలందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క ఓటుతోనే నేను ఈ స్థానంలో ఇక్కడ నిలబడినాను. వాళ్ళందరికీ కూడా నా పాదాభివందనాలు, నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను శామీర్పేట మండల ప్రజలకి. అలాగే నాకు టికెట్ ఇచ్చిన మంత్రి గారికి, మన మాజీ మంత్రి గారు మన మల్లారెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన నన్ను గుర్తించి నాకు ఈ టికెట్ ఇవ్వడం వల్లనే నేను ఇక్కడ ఈ శామీర్పేట మండలంలో నేను ఇక్కడ నిలబడడం నా అదృష్టము. శామీర్పేట మండల ప్రజలందరూ కూడా నన్ను ఆదరించారు. వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మల్లారెడ్డి గారికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. Thank
ఈ రోజు సర్వసభ సమావేశానికి ఇచ్చేసినటువంటి ఎమ్మెల్యే మల్లారెడ్డి గారికి, అలాగే జెడ్పీటీసీ గారికి, నా తోటి ఎంపీటీసీలకు, వైస్ ఎంపీపీ గారికి, అధికారులకు, ప్రెస్ మిత్రులకు అందరు కూడా నేను పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మేము ఎన్నికైనప్పటి నుండి ఇప్పటిదాకా కూడా మేము ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజల కోసమే కొట్లాడినాము. ఇన్ని రోజులు కూడా ప్రతి ఒక్క ఎంపీటీసీ గాని జెడ్పీటీసీ గాని మేము ఎవరమైనా కానీ ప్రజల సమస్య మీదనే కొట్లాడినాము. మాకు ఈ 5 సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా ఫండ్స్ తక్కువ ఉన్నా కానీ మేము ఎక్కువ ప్రజల సమస్య మీద ప్రజల సమస్యలను పరిష్కారం చేయడానికి కృషి చేసినాము. అలాగే నేను నా స్వగ్రామం అయినటువంటి షామీర్పేట గ్రామం నుండి ఎంపీటీసీగా ఎన్నికైనందుకు, నన్ను ఎంపీటీసీగా ఓట్లేసి నన్ను గెలిపించినందుకు ముందుగా నా గ్రామ ప్రజలకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రుణపడి కూడా ఉంటున్నాను. తర్వాత నన్ను ఎంపీపీగా ఓటు వేసి గెలిపించిన నా తోటి ఎంపీటీసీలకు అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా రాబోయే రోజులలో కూడా మా ఎంపీటీసీలు కానీ, మేము కానీ, ఇంకా జెడ్పీటీసీ గారు కానీ, ఇంకెవరైనా సరే ఇంకా ఉన్నత పదవులు అనుభవించి మేము ఇంకా పై అంతస్తులో ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఈ 5 సంవత్సరాలలో మేము చేసిన సేవా కార్యక్రమాలన్నీ కూడా చాలా ప్రజలకు సంబంధించినవి. మా ఎంపీటీసీలు ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించారు, ప్రతి విషయంలో సహకరించారు, ప్రతి మీటింగ్ లో కూడా సహకరించారు. ముందుగా ఎంపీటీసీలకు కూడా ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.